అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, మొన్న మీకు ఈ చీరలు చూపించానండి మొన్న వీడియోలోను, కానీ చాలా మాకు ఎక్కువగా వచ్చినాయండి ఆర్డర్స్. అది మళ్ళీ మళ్ళీ మరలా తెప్పించామండి ఇవి. చూడండి, ఇవన్నీ డబల్ డబల్ ఉన్నాయండి ఇప్పుడు చీరలు మన దగ్గర. ఇవి అక్క చెల్లెల చీరలండి, ఒకటే రంగులో రెండు చీరలండి. ఇప్పుడు నేను చూపించే అన్నీ కూడా డబల్ చీరలండి. చూడండి, ఎవరైనా అక్క చెల్లెలు ఉంటే కనుక ఒకే డిజైను, ఒకే రంగు, ఒకే రీతిలో ఉంటాయండి చీరలు, రెండు చీరలును. చూడండి, మీకు మొన్న పట్టు ఎనిమిది వందల రూపాయలు పెట్టామండి. ఇది సింగిల్ చీర అయితే ఎనిమిది వందలేనండి, కానీ డబల్ తీసుకుంటే మాత్రం ఏడు వందల యాభై రూపాయలకండి, మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, అన్నీ కూడా ఇప్పుడు చూపించే అన్నీ కూడా డబల్ చీరలు ఉంటాయండి. ఇవైతే చాలా ఆర్డర్లు ఉన్నాయండి. త్వరగా ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకేనండి. మాకు ముందుగా డబ్బులు వేసిన వారికి మాత్రమే చీరలు ఓకే చెప్తామండి. ఎందుకంటే మళ్ళీ రావాలంటే ఈ చీరలు వారం రోజులు పడుతుందండి. చూడండి, ఆరెంజ్ ఎల్లో కలర్ అండి ఇది డిజైన్. చీరలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. క్వాలిటీ పరంగా కూడా చాలా చాలా సూపర్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. ఇవేనండి అక్క చెల్లెల చీరలండి. మీకు ఎప్పట్లాగానే మేము అంకెలు వేస్తామండి. మీకు నచ్చిన వారు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, సరిపోద్దండి. మీకు చీరలు కూడా వాట్సాప్లో పెడతామండి. చూడండి, మీకు ఒకే డిజైన్ రెండు కావలిస్తే ఏడు వందల యాభై రూపాయలండి. లేదా మీకు సింగిల్గా ఒక చీర కావాలంటే ఎనిమిది వందల రూపాయలండి. చూడండి, ఎల్లో కలర్ అండి, మంచి డిమాండ్ అండి ఇది. ఎందుకంటే మొన్న నేను నాలుగు చీరలు వచ్చినాయండి. నేను మొన్న నాలుగు చీరలు హాట్ కేక్ లాగా వెళ్ళిపోయినాయండి ఇవి. ఇది ఫేమస్ డిజైన్ అండి. ఇప్పుడు ఇవి మరలా వస్తున్నాయండి చీరలు, మనకు కావాల్సితేనండి. మళ్ళీ వచ్చినప్పుడు మాత్రం నాలుగు చీరలు వస్తున్నాయండి, అంతేనండి.
చూడండి, ఈ విధంగా ఉంటాయండి. మనకి అన్నీ కూడా ఒకే డిజైన్లో రెండు చీరలు అండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. ఒకే డిజైన్లో రెండు చీరలు అండి. సేమ్ కలర్లో సేమ్ డిజైన్లు అండి. అంతా వైట్ మీదేనండి డిజైన్స్ అన్నీ కూడాను.
బ్లౌజు.
చూడండి, ఈ విధంగా ఉంటాయండి అన్నీ కూడాను. చీర జాకెటేనండి, బ్లౌజులు ఉంటాయండి వీటిలోనండి. అన్నీ కూడా చీర జాకెట్లేనండి. ఐదున్నర మీటర్లు అండి ఈ చీరలో కరెక్ట్గా వచ్చేస్తాయండి ఐదున్నర మీటరు. బ్లౌజ్ ఎక్స్ట్రా అండి. చూడండి, లైట్ గ్రీన్ అండి. ఈ గ్రీన్ అయితే మంచి చాలా తీసుకున్నారండి ఇంతకు ముందు కూడాను. లక్స్ గ్రీన్ అంటారండి దీన్ని. మనకి పళ్ళులు కూడా చాలా బాగా వచ్చినాయండి. చూడండి, ఈ విధంగా ఉందండి. మనకి సేమ్ చీర అండి ఇది. సేమ్ ఇవే డిజైన్లో మళ్ళీ వస్తున్నాయండి చీరలు, ఎందుకంటే చాలా డిమాండ్గా ఉన్నాయండి చీరలు. నేను మళ్ళీ నేను పది సెట్లు పెట్టానండి మొత్తం ఇవన్నీ కూడాను. పది సెట్లు కూడా త్వరలో వస్తాయండి చీరలు. ప్రతి చీర కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి ఇవి. దాని గురించే కూడా మార్కెట్ బాగుందండి ఇది. చూడండి, ఈ విధంగా చీరలు సూపర్ క్వాలిటీ అండి. మనకి చూడండి, ఇది చీర మనకి ఫోటో కూడా మనకి ఇచ్చారండి. ఫోటో చూడండి, ఫోటోలో అయితే చాలా డార్క్ ఉంది, మామూలు చీర అయితే కొద్దిగా లైట్ అండి. చూడండి, గమనించండి కొద్ది ఇంచుమించుగాను. మనకి రియల్గా చీర ఎలాగుందో అలాగేనండి. ఫోటోలో అయితే ఫోటో షూట్ ఉంటుంది కాబట్టి మనకి కలర్ ఎక్కువ తక్కువ పెడతారండి వాళ్ళు. మనకి రియల్గా చూసింది చీర కరెక్ట్ అండి. ఇలాగా మీకు త్వరలోనే మళ్ళీ వచ్చేస్తాయండి చీరలు, పది చెట్లు కూడా మనకి ఇవి. చూడండి, ఇది mustard yellow and Rani pink అండి.
అన్నీ అన్ని డిజైన్లు అండి. మనకి చాలా బాగా ఇచ్చాడండి. చూడండి ఎంత క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ అండి చీరలు. ఇదిగోనండి వైట్ క్వాలిటీ అండి, ఇది ప్యూర్ కాటన్ అండి. ఇది ఇదిగోనండి కాటన్ అండి, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ క్వాలిటీ అండి ఇది. మనకి రెండో చీర కూడా చూద్దామండి. ఈ విధంగా ఉంటుందండి. ఎవరైనా దీంట్లో సింగిల్ చీర తీసుకుంటే మాత్రం డబల్ చీర ఉండదండి ఇంకా, ఎందుకంటే మళ్ళీ రావాలండి డిజైన్లో. చూడండి ఈ విధంగా ఉందండి చీర ఇది. మీకు ఎప్పట్లాగానే నేను మీకు అంకెలు వేస్తానండి. మీరు నచ్చిన చీర ఎన్నుకోండి. మాకు మెసేజ్ పెడితే మీకు వెంటనే మీకు రిప్లై ఇస్తామండి, ఉంటుందండి, రిప్లై ఇస్తామండి. మీ చీర ఉందా లేదా అన్నది ముందుగానే చెప్తామండి. ఉంటే కనుక మాకు ముందుగా డబ్బులు వేయాలండి. ఎవరు ముందుగా డబ్బులు వేస్తే వాళ్ళకే చీర ఉంటుందండి. ఎందుకంటే ఒక్కొక్కసారి కొంతమంది ఉండిచ్చండి చీర అంటున్నారండి, ఈ లోపల ఎవరో ఒకరు బుక్ చేసుకుని డబ్బులు వేస్తున్నారండి. ఆ ప్రాబ్లం లేకుండా ఎవరు ముందుగా డబ్బులు వేస్తే వాళ్ళకే మేము చీర అందించగలమండి. మీరు ఉండించమంటున్నారు కాబట్టి మేము ఉండిస్తామండి. వేరే వాళ్ళు అడగకుండా ఉంటే కనుక మీకే ఇస్తామండి. అడిగితే మాత్రం ఖచ్చితంగా ఎవరు డబ్బులు వేస్తే వాళ్ళకే ఇస్తామండి. అది మీరు గమనించుకోవాలండి. ఒకవేళ అదే చీర మళ్ళీ డిజైన్ వస్తే కనుక మళ్ళీ మీకు పంపిస్తామండి, మీకు తెలియపరుస్తామండి. డిజైన్ వచ్చిందండి, మీకు అదే చీర సేమ్ అని మీకు తెలియపరుస్తామండి. ఎందుకంటే వాట్సాప్ ఉంటుంది కాబట్టి అండి, దాంట్లోనే మీకు పెడతామండి. ఇది రాణి పింకు లెవెండర్ అండి. అన్ని కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్గా ఇచ్చారండి చీరలు అయితే. చూడండి చాలా నీట్గా, అంతా డిజిటల్ ప్రింట్లేనండి అన్నీ కూడా. మీకు క్లాత్ క్లాస్గా ఉంది కాబట్టి మీకు ప్రింట్ కూడా అంత బాగా వచ్చిందండి. ఇది క్లాత్ ఎంత బాగుంటే అంత ప్రింట్ కూడా అంతే క్లాస్గా వస్తుందండి.
చూడండి, యాపిల్ గ్రీన్ మనకి కంకర కలర్ అండి ఇది. చూడండి, డిజైన్ అయితే ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంది. చూడండి, ఈ విధంగా ఉంది చూడండి చీర. మనకి డబల్ అండి. ఇవేనండి అక్క చెల్లెల చీరలండి. కానీ ముగ్గురుంటే మాత్రం కష్టం అండి. మళ్ళీ మనకి పచ్చి చెట్లు వస్తాయి అన్నాను చూడండి. అప్పుడైతే మనకి ముగ్గురికైనా నలుగురికైనా ఒకే డిజైన్లో చీరలు వస్తాయండి. అప్పుడు తప్పనిసరిగా నేను మళ్ళీ పెడతానండి ఇయే చీరలు, ఎక్కువ చీరలు పెడతానండి. ప్రస్తుతం అయితే ఇద్దరికైతే మన దగ్గర ఉన్నాయండి చీరలు, డబల్ డబల్ చీరలు మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా. ఆ విధంగా అక్క చెల్లెళ్ళు ఇద్దరు కూడా ఇద్దరుంటే తీసుకోవచ్చండి. మీకు ఆఫర్ అండి అది, రెండు చీరలు తీసుకుంటే ఏడు వందల యాభై, సింగిల్ చీర తీసుకుంటే మాత్రం ఎనిమిది వందల రూపాయలేనండి. మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మన ఇండియాలో ఎక్కడికైనా సరే ఫ్రీగా మీకు పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపిస్తామండి. ఇండియన్ పోస్ట్, మనకి ఇండియన్ పోస్ట్లోనే మనకు పంపిస్తామండి. మీకు కొరియర్ అయితే మళ్ళీ మాకు ఛార్జీలు ఎక్కువ అవుతాయనండి. మీకు ఇండియన్ పోస్ట్ ద్వారానే పంపిస్తామని చెప్తున్నామండి. చూడండి, ఇది ఆనంద బ్లూ లెవెండర్ అండి కాంబినేషన్. చూడండి ఎంత బాగుందో చూడండి కాంబినేషన్. అలా చీరలు చూస్తుంటే పాలకోవ చీరల్లో ఉన్నాయండి ఇవి. వెరీ క్లాస్గా ఉన్నాయండి చీరలు. ఈ విధంగా పళ్ళు ఉంటుందండి. పళ్ళు కూడా మనకి చూడండి గ్రాండ్ పళ్ళు, పళ్ళు కూడా మంచి బాగా ఇచ్చాడండి. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళులో సిమెంట్ కలరు, ఆనంద బ్లూ లెవెండర్ కలర్ ఇచ్చాడండి. మీకు మా WhatsApp number double nine six three nine six two triple seven అండి. అంటే ఈ మధ్యకాలంలో నేను స్క్రీన్ మీద నెంబర్ వేయట్లేదండి, కానీ ఖచ్చితంగా మనం టైటిల్లో మాత్రమే ఉంటుందండి నెంబర్. చూడండి, టైటిల్లోనే ఇచ్చేస్తున్నానండి నెంబరు, స్క్రీన్ మీద అయితే వెయ్యట్లేదండి. చూడండి, మా నెంబర్ మళ్ళీ చెప్తున్నానండి, double nine six three nine six two triple seven అండి. చూడండి, ఇది ఆనంద బ్లూ అండి, సిమెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇంకా అలా ఒక రేంజ్లో ఉందండి చీర.
చిన్న గులాబీ పువ్వు అండి. చూడండి, ఈ విధంగా ఉందండి మనకి ఫోటో కూడా ఎక్సలెంట్గా ఇచ్చాడండి. ఫోటో సేమ్ చీర ఏం కలర్ ఉన్నదో ఫోటో కూడా మనకి సేమ్ కలర్ ఇచ్చేసాడు. చూడండి, మీకు హెచ్చు తగ్గులు లేదండి. మనకి చీర ఏ కలర్ అయితే ఉన్నదో ఫోటో కూడా సేమ్ కలర్లో వచ్చిందండి. చూద్దామండి. ఇది కూడా మనకి డబల్ అండి. ఇది సేమ్ అండి, తేడా ఉన్నదండి. ఎందుకంటే ఇది ఒక ఎన్ని చీరలైనా అలా తయారవుతాయండి. ఇది వాళ్ళకి కంపెనీ వారికి, మనకి కంపెనీ నుంచి వచ్చినాయి కాబట్టి చీరలు ఒకే ప్రింట్తో ఎన్నైనా ఉంటాయండి ఈ చీరలు. కానీ ఫస్ట్లో అయితే శాంపిల్గా నేను చూసానండి, మార్కెట్ బాగుందండి. ఎందుకంటే ఈ చీరలు అందరూ కావాలని అడుగుతున్నారండి. నేను మరలా ఆర్డర్ పెట్టానండి. ఆర్డర్ వచ్చేటప్పటికి టైం పట్టేలా ఉందండి. ఈ లోపల నేను ఈ చీరలో సేల్ అయిన తర్వాత మీకు ఇంచుమించు పది సెట్లు వస్తాయండి. అంటే ఒక్కొక్క కలరు ఒక్కొక్క డిజైన్ పదేసి పదేసి కలర్స్ వస్తాయండి, పదేసి చీరలు వస్తాయండి. చూడండి, మీకు ఈ వారంలోనే వచ్చేస్తాయండి మొత్తం. ప్రస్తుతం అయితే ఇవి సేల్ అయిన తర్వాత మళ్ళీ పది సెట్లు వచ్చేస్తాయండి మనకి. చూడండి, ఇది ఇది బ్లూ అండ్ గ్రీన్ అండి. చూడండి చీర ఎంత బాగుందో చూడండి డిజైన్. ఏ డిజైన్ బాగాలేదు అనడానికి లేదండి ఈ చీరలో, ఆ టైప్లో ఉన్నాయండి. చూడండి, ఇదిగోనండి చీర మనకి. ఇది మనకి పళ్ళు ఇచ్చాడండి, బ్లూ కలర్ పళ్ళు ఇచ్చాడండి. చూడండి, ఈ విధంగాను డబల్ కలర్ చీరలండి. ఇంక ఈ విధంగా బ్లౌజ్ ఉంటుందండి మనకి. మనకి ఐదున్నర మీటర్లు వస్తుందండి చీర. బ్లౌజ్ ఎక్స్ట్రా అండి ఎనభై సెంటీమీటర్లు అండి. అంటే మనకి ఆరు థర్టీ కటింగ్ వస్తుందండి చీరలు ఖచ్చితంగా ఇవి. అన్నీ కూడా మంచి మంచి పువ్వులండి, డీసెంట్గా ఉన్నాయండి చీరలన్నీ కూడా డీసెంట్ చీరలండి ఇవి.
డబల్ కలర్ చీరలు అండి అన్నీ కూడాను. చూడండి ఇలా ఉంటాయండి మనకి. రెండేసి రెండేసి బాగున్నాయండి. ఈ రెండు కూడా స్నేహితులండి. ఈ రెండును అక్క చెల్లెళ్ళండి ఇద్దరును. మీరు తప్పనిసరిగా తీసుకోండి చీరలు. ఒకటే కలర్ కలరు ఒకటే డిజైను, చాలా చాలా బాగుంటాయండి. మనకి గుడికి కట్టుకెళ్ళినా లేకపోతే ఎక్కడికైనా శుభకార్యాలు కట్టుకెళ్ళినా బాగుంటాయండి చీరలు ఇవి. ఇప్పుడు వైట్ అందరూ వాడుతున్నారండి. మనకి ఈ విధంగా ఉన్నాయండి చీరలన్నీ కూడాను. చూడండి, ఇది ఇదైతే సింగిల్ అండి. ఆల్రెడీ వచ్చిన చీరలు అయిపోయినాయండి. ఇది ఇది సింగిల్ కలరే ఉన్నదండి. చూడండి, ఈ డిజైన్ చాలామంది కావాలన్నారండి, అయిపోయిందండి. ఒకే ఒక్క చీర ఉన్నదండి, మళ్ళీ వస్తాయండి ఈ డిజైన్. అన్ని డిఫ్ ఈ పెద్ద పువ్వులు వచ్చినాయండి ఈ చీరకండి. ఇదైతే సింగిలే ఉన్నదండి. ఇప్పుడు చీరలు చూసిన చీరలన్నీ కూడా నచ్చాయని నేను అనుకుంటున్నానండి. నచ్చితే కనుక మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే చీర ఉందా లేదన్నది నేను చెప్తానండి. ఉంటే కనుక మీరు ముందుగానే డబ్బులు వేయాలండి. మీరు డబ్బులు వేస్తేనే మీకు చీర ఓకే అయినట్టండి. డబ్బులు వేయకపోతే మాత్రం చీర ఓకే కానట్టండి. ఎవరు ముందుగా డబ్బులు వేస్తే వారికే మేము చీర అందిస్తామండి. గమనించండి. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.